శ్రీ వేంకటేశ్వర స్వామి పాత దేవస్థానం పారుపల్లి వీధి సిద్దిపేట సప్త ద్వారాల వెనుక స్వామివారి దర్శనం. సిద్దిపేట పారుపల్లి వీధిలో కొలువై ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి సేవా సమితి వారి ఆధ్వర్యములో ముక్కోటి ఏకాదశి పర్వదినం సందర్భంగా ఏర్పాటు చేసిన ఉత్తర ద్వారా అధిక సంఖ్యలో భక్తులు విచ్చేసి ప్రత్యేక అలంకరణలో ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామివారిని భక్తి శ్రద్ధలతో దర్శనం చేసుకుని కమిటీ వారు ఏర్పాటు చేసిన లడ్డూ పులిహోర ప్రసాదం అందజేశారు. ఆలయ అధ్యక్షులు మాంకాల నవీన్ కుమార్, సమితి అధ్యక్షులు గంప శ్రీనివాస్ మాట్లాడుతూ.